బయట షాప్లో కొంటే ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీతో చాలా ఈజీ మెథడ్లో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి సన్నకారపూస రెసిపీని. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనకు కూడా అంతే టేస్ట్ వస్తుంది. దానికి ముఖ్యంగా ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని 3 కప్పుల శనగపిండికి 1 కప్ వరిపిండి వేసి 3:1 రేషియోలోనే వేసుకోవాలండి మన క్వాంటిటీని బట్టి. ఒక హాఫ్ స్పూను సాల్టు, హాఫ్ స్పూన్ కారం, వాముని డ్రై రోస్ట్ చేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకున్నానండి. ఆ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ ఇందులో కలుపుకోవాలి. 3 టేబుల్ స్పూన్లు నెయ్యి ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల కమ్మగా ఉంటుందండి, అలాగే గుల్లగా కూడా ఉంటాయి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి కలిపితే ఉండ అవ్వాలండి. ఉండ అయ్యిందంటే అది పర్ఫెక్ట్ అని, ఉండ అవ్వట్లేదు అని అంటే ఇంకొక 1 స్పూన్ నెయ్యి పడుతుందండి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చూపిస్తున్న కన్సిస్టెన్సీ కలుపుకోవాలండి. జంతికల పిండిలా గట్టిగా ఉండదండి కారపూసకి, కొంచెం లూసు లాగానే ఉంటుంది. సన్నకారపూస వేసుకుని గొట్టం ఉంటుంది కదండి, ఆ గొట్టం క్లీన్ చేసుకుని దానికి బాగా తడంతా ఆరిపోయేంత వరకు క్లాత్ పెట్టి తుడుచుకుని దానికి లోపల 1 స్పూన్ ఆయిల్ వేసి బాగా రబ్ చేసుకోవాలండి లోపల. ఇలా ఆయిల్ రాయడం వల్ల మనం ఆయిల్లో పిండేటప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జంతికలు కొడుకుంటుంది కదండి, అందులో బాగా సన్న హోల్స్, చిన్న చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకుని ఆయిల్లో చూపిస్తున్నట్టుగా చట్రంలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒక 5 minutes తర్వాత రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకును. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఆయిల్లో మాత్రం ఇలా వేసేటప్పుడు సిమ్లో పెట్టుకుని వేయండి, అప్పుడు మీకు హీట్ అన్నది చేతులు తగలకుండా ఉంటుందండి. మీరు చేసుకున్న క్వాంటిటీని బట్టి ఎన్ని చట్రాలు అవుతే అన్నిసార్లు ఒత్తుకోండి. గొట్టంలో అయిపోయినప్పుడు మళ్ళీ రీఫిల్ చేసుకుంటూ సేమ్ ఇదే ప్రాసెస్ మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలండి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. పక్కా టేస్ట్ వస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please subscribe to my channel. Thank you for watching.